నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
ప్రస్తుతం జరుగుతున్న ఆసియా కప్లో పాకిస్తాన్ క్రికెట్ జట్టు పరిస్థితి అచ్చం ఇలాగే ఉంది. ఆసియా కప్లో ప్రస్తుతం పాకిస్తాన్ జట్టుకు నిజంగానే నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. దున్ను మీద పుండును కాకి పొడుస్తున్నట్టుగా పొడుస్తున్నంత దారుణంగా తయారైంది పాక్ జట్టు పరిస్థితి. ముఖ్యంగా తమ గోసను, ఆవేదనను ఐసీసీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. తాము వద్దని ఎంత మొత్తుకున్నా దాన్ని పట్టించుకోకుండా తమ రూల్ ప్రకారమే పనిచేసుకుంటూ వెళ్తుంది ఐసీసీ. సూపర్ 4లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య జరగనున్న మ్యాచ్కు కూడా రిఫరీగా యాండీ పైక్రాఫ్ట్ని ఐసీసీ నియమించింది. ఇప్పటికే యాండీ పైక్రాఫ్ట్ మీద పీకలోతు కోపం మీద ఉన్న పాక్ తమ జట్టు ఆడే మ్యాచ్లకు రిఫరీగా ఆయనను తొలగించాలని ఐసీసీని కోరింది. లేదంటే ఆసియా కప్ను బహిష్కరిస్తామని కూడా బెదిరించే ప్రయత్నం చేసింది. కానీ ఐసీసీ మాత్రం పాక్ అభ్యర్థనను, బెదిరింపులను ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మీ ఇష్టం ఉంటే ఆడండి, లేదంటే వెళ్ళిపోండి అన్న చందంగా వ్యవహరిస్తుంది. మనందరికీ తెలిసిందే, Asia Cup గ్రూప్ దశలో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య ఈ నెల 14న మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో విజయం అనంతరం పాక్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వాళ్ళను దారుణంగా అవమానించారు మన ఆటగాళ్ళు. పాకిస్తాన్ ఆటగాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు ప్రయత్నించగా దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళ మొహం మీదనే టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ తలుపులను మూసేశారు. మ్యాచ్ జరుగుతున్నప్పుడు పాక్ ఆటగాళ్లతో మన వాళ్ళు మాట్లాడడం వంటివి అస్సలు చేయలేదు. దీంతో ఐసీసీ రూల్ ప్రకారమే తాము మ్యాచ్ ఆడుతున్నాం, కానీ పాక్ ఆటగాళ్లతో ఎలాంటి సాన్నిహితం కలిగి ఉండమని మన ఆటగాళ్ళు చెప్పకనే చెప్పారు. అంతేకాకుండా పాక్పై విజయాన్ని టీమిండియా పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడుల్లో మరణించిన వారికి భారత ఆర్మీకి అంకితం ఇచ్చింది. దీంతో ఈ ఘటనను తీవ్ర అవమానంగా భావించిన పాకిస్తాన్ ఏం చేయాలో తెలియక ఈ దుస్థితికి నాటి మ్యాచ్ రిఫరీ అయిన యాండీ పైక్రాఫ్ట్నే కారణమని ఆయనపై నెపం నెట్టేందుకు ప్రయత్నించింది. టాస్ సమయంలో పాక్ కెప్టెన్ సల్మాన్ అగాను టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కు షేక్ హ్యాండ్ ఇవ్వొద్దని చెప్పాడని పైక్రాఫ్ట్పై ఫిర్యాదు చేసింది. కానీ పైక్రాఫ్ట్ టీమిండియా కోరిక మేరకే అలా చేశాడు. తమకు జరిగిన అవమానం నుంచి ఎలా బయటపడాలో అర్థం కాని పాక్ జట్టు ఈ నెల 15న యూఏఈతో మ్యాచ్కు ముందు పిల్ల చేష్టలకు దిగింది. యాండీ పైక్రాఫ్ట్ను రిఫరీగా టోర్నీ నుంచి తొలగించాలని, లేదంటే కనీసం తమ జట్టు ఆడే మ్యాచ్లకైనా తొలగించాలని, లేనిచో Asia Cup నుంచి అర్ధాంతరంగా తప్పుకుంటామని, బహిష్కరిస్తామని ఐసీసీని బెదిరించే ప్రయత్నం చేసింది. యూఏఈతో కూడా మ్యాచ్ ఆడమని బెట్టు చేసింది. కానీ పాక్ బెదిరింపులకు ఐసీసీ ఏమాత్రం లొంగలేదు. తమ రూల్స్కు అనుగుణంగానే పనిచేసింది. దీంతో చేసేదేమీ లేక పాక్ జట్టే తమ నిర్ణయాన్ని మార్చుకుంది. ఆసియా కప్ను బహిష్కరిస్తే తమకు వచ్చే 100 కోట్ల రూపాయల నష్టంతో పాటు భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలను దృష్టిలో పెట్టుకుని మైదానానికి వచ్చి యూఏఈతో మ్యాచ్ ఆడింది. కానీ గంట ఆలస్యంగా వచ్చి ఆడడంతో పాక్పై ఐసీసీ చర్యలు తీసుకునే అవకాశాలున్నాయి. అలాగే ఆ మ్యాచ్ రిఫరీగా కూడా యాండీ పైక్రాఫ్ట్కే వ్యవహరించాడు. కానీ పైకి మాత్రం యాండీ పైక్రాఫ్ట్ తమ క్షమాపణ చెప్పాడని, అందుకే మ్యాచ్ ఆడమని పాకిస్తాన్ కవర్ చేసుకుంది. అక్కడితో ఆగితే బాగుండేదేమో, కానీ పాక్ పైక్రాఫ్ట్ తమ క్షమాపణ చెప్పాడని ఓ వీడియోను విడుదల చేసి చేతులు కాల్చుకుంది. సదరు వీడియోలో అసలు ఆ రోజు ఏం జరిగిందో పైక్రాఫ్ట్ పాక్ మేనేజ్మెంట్కు వివరిస్తున్నట్టుగా ఉంది, కానీ ఎక్కడా కూడా క్షమాపణలు చెప్పినట్టుగా లేదు. ఇంకేముంది, పాకిస్తాన్కు ఉన్న కొంచెం పరువు కూడా గంగలో కలిసిపోయింది. నెట్టింట ట్రోల్ అయింది.
అయితే ఆదివారం భారత్తో మరోసారి జరిగే మ్యాచ్లోనైనా రిఫరీగా యాండీ పైక్రాఫ్ట్ను తొలగించాలని పాక్ కోరినా దాన్ని ఐసీసీ ఏమాత్రం పట్టించుకోలేదు. రిఫరీగా యాండీ పైక్రాఫ్ట్నే నియమించింది. దీంతో మరి పాకిస్తాన్ ఇప్పుడు ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. యూఏఈతో మ్యాచ్కు ముందు మాదిరిగా ఈసారి కూడా ఏమైనా పిల్ల చేష్టలకు దిగుతుందేమో చూడాలి. అయితే పాకిస్తాన్ తీరు చూస్తుంటే అసలు విషయాన్ని వదిలిపెట్టి కొసరు మీద పడ్డట్టుగా ఉంది. ఎందుకంటే పాక్ ఆటగాళ్లతో షేక్ హ్యాండ్ ఇవ్వకూడదనేది భారత్ నిర్ణయం. ఆ విషయాన్ని andy pycroft పాకిస్తాన్ కెప్టెన్కు చెప్పాడు. ఈ విషయంలో పైక్రాఫ్ట్ పాత్ర ఏమాత్రం లేదు. కానీ భారత్ను ప్రశ్నించే ధైర్యం లేని పాక్ జట్టు మధ్యలో అమాయకుడైన andy pycroft మీద పడింది. నేనైతే ఆదివారం జరిగే సూపర్ ఫోర్లోనూ పాకిస్తాన్ టీమిండియా చిత్తుగా ఓడించాలని, అలాగే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా మరోసారి వాళ్ళను దారుణంగా అవమానించాలని, అది టీవీలో చూసి మనందరి మనసులు ఆనందంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. సూపర్ ఫోర్ మ్యాచ్లోనూ పాక్ ఆటగాళ్లకు మన వాళ్ళు ఎలాంటి షేక్ హ్యాండ్ ఇవ్వరు. ఈ విషయంపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, బీసీసీఐ టీమ్ మేనేజ్మెంట్ నుంచి ఆటగాళ్లకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయట. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.